నూటికి ఎనభై అయిదు శాతం ఉన్నటువంటి ఈ మహానుభావుడు చెప్పిండు, నూటికి ఎనభై అయిదు, నూటికి ఎనభై అయిదు కూటికి లేని వాళ్ళు, నూటికి ఎనభై అయిదు, నూటికి ఎనభై అయిదు కూటికి లేని వాళ్ళు కూడితే రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము, అది నీలి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము.
కూడితే రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము, అది నీలి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము.
నీలి నీలి జెండా పేదోళ్ళ గుడిసె నిండా,
నీలి నీలి జెండా పేదోళ్ళ గుడిసె నిండా,
నీలి నీలి జెండా పేదోళ్ళ గుడిసె నిండా,
నీలి నీలి జెండా పేదోళ్ళ గుడిసె నిండా.
ఈ పాటని 1999 2000 సంవత్సరంలో ఈ పాటను రాసి రికార్డు చేయడం జరిగింది. ఒకవేళ ఇబ్రాహిం శేఖర్ అన్న మన రాష్ట్ర రథ సారథులు గనక అవకాశం ఇస్తే మేము పల్లె పల్లెన పాటలు వినిపించి మన నాయకుల్ని వాళ్ళ కండగా నిలబడి ఏనుగు గుర్తుకు ఎట్లా ఓట్లు రావో మేము మీ పక్షాన ఉంటామని మరొకసారి గుర్తు చేస్తూ, మరి మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మధ్యలో అవకాశం ఇస్తే కూడా వస్తాం. Thank you. జై భీమ్ అన్న.